చేసేవారికి తెలుస్తూ ఉంటుంది దైవ కార్యక్రమాన్ని నడిపించడం వలన ఏదైనా ఒక సత్సంగం అవ్వండి ఒక భజన అవ్వండి ఏదైనా ఒక కార్యక్రమం చేయాలంటే పోలీజన సుకృతం ఉన్నవారికి సాధ్యపడుతుంది ఆ విధంగా కొత్తూరు గ్రామంలో ప్రతి శనివారం శనివారం రామాలయాల దగ్గర భజనా కార్యక్రమం చేస్తూ ఉన్నారని నాలుగు సంవత్సరాల నుంచి మరి ప్రసాద్ గారు నారాయణ రెడ్డి గారు వారిద్దరు కూడా ఒకసారి చెప్పటం పెడతాము వారు ఇద్దరు కూడా వారి గురికి వస్తే మా పదమూడు స్వస్థంగా జరిపిన ఆధ్యాత్మిక సేవ చేస్తున్న వారిని సత్కరిస్తూ ఒక మెమోతో వారికి అవ్వడం జరుగుతుంది ఇద్దరు కూడా రావాల్సిందిగా కోరుతున్నాం అలాగే మా పదమూడు నుంచి స్వచ్ఛంగా అధినేత తాడి కామరెడ్డి గారు నల్లగిల్లి వెంకటకృష్ణారెడ్డి గారు ఇద్దరు వచ్చి ఈ గోమాతలో ఉన్నాను అదేవిధంగా నేను గత ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా సత్సంగా నడుపుతున్నా ఉంటారు ప్రారంభించిన వారు ఉంటారు ఇక్కడ అందుబాటులో నారాయణ రెడ్డి గారు సార్ మరి పెట్టుకున్నాం సత్సాంగ సత్సంగం కొన్ని తరాలుగా జరుగుతుందని మా పెద్దలు ఇక్కడ చెప్పడం జరిగిందండి శక్తి మధ్యన రూపంలో జరుగుతున్నప్పటి నుంచి ఇక్కడ సత్సంగం జరుగుతుంది ఒక నాలుగు సంవత్సరాల క్రితం మేము ఇల్లు అందరూ జాయిన్ అయ్యాం కానీ మా ముందు నుంచి పెద్దలు చాలామంది ఉన్నారండి వాళ్ళు కొన్ని అవాంతరాలు వాళ్ళు రాలేదు ఇది కేవలం ఇద్దరి మీద ముగ్గురి మీద నడుచుకున్న సత్సంగేం కాదు మీ అందరూ కలిసి బాగున్నా అని చెప్పుకోవడానికి ఒక గొప్ప అవకాశంగా మేము భావిస్తున్నామండి ఇది మా పెద్దల వల్ల వాళ్ళు తరుగుని చేస్తున్నాను అది గమనించవచ్చు శ్రీ గోమాతకు గోమాతకు భారత్ మాటకు భారత్ మాటకు గంగా మాతకు ప్రసాద్ గారికి నారాయణ రెడ్డి గారికి రోజు మేము ఇవ్వడం జరిగింది అలాగే ప్రసాద్ గారు లక్ష్మి దంపతులు సంగీత క్లాసులు కూడా ఉచితంగా నేర్పుతున్నారని చెప్పి మాకు చెప్పడం జరిగింది మీ పిల్లల్ని సంగీత క్లాసులు పంపించండి పెద్దలందరూ కూడా ఈ సత్సంగానికి రామాలయంలో పొత్తూరులోనే రామాలయంలో జరుగుతుంది కాబట్టి భగవన్ స్వరణకు వెళ్ళి ఇలాంటి నచ్చిన విషయాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతూ విశ్వకా సహస్రబ్రామ కనపదాన స్తోత్రం అలాగే లక్ష్మీ అష్టోత్రం ఇలా మంత్రాలతో చెందినటువంటి రూపాయి కాయిన్ మీకు ఇస్తారు ఆ కాయిన్ తీసుకెళ్ళి మీరు ఇంట్లో డబ్బులు పెట్టుకునే చోట ఓ స్త్రీ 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 అంటూ అందులో పెట్టుకుంటే ఆ డబ్బుల్లో పెట్టుకునే ప్లేస్లో పెట్టుకోండి మీకు ఇంకా ఐశ్వర్యం ఆ లక్ష్మీ మాత కనిపిస్తుంది అని చెప్పి అందరికీ ఇస్తుందని తెలియజేసుకుంటూ అది మన భవానీ పంచుతారమ్మా సరే మరి అటువంటి పెద్దలందరూ కూడా స్థాపించినటువంటి సత్సంగాన్ని ఈ భవానీలు చక్కగా కార్యక్రమం నిర్వర్తిస్తున్నారంటే చాలా గొప్ప విషయమే సత్సంగం అంటే సత్ భగవంతుడు సంఘం అంటే మన అందరం కలిపి సత్సంగం అనేది ఒక్క వల్ల నడదు పది మంది వల్ల నడదమ్మా చాలా మంది కృషి ఉంటేనే సత్వంగా అభివృద్ధి చెందింది కాబట్టి ఆ భవాని గారు చాలా చక్కగా మాట్లాడారు శ్రీ ఆదిపరాశక్తికి తీసుకోండి